ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీలో ఉన్న ప్రభుత్వ సామాజిక ఆరోగ్య కేంద్రం వద్ద ఉన్నాం. ఈ రోజు ఈ యొక్క ఆరోగ్య కేంద్రం వద్ద ఇటీవల కలకత్తాలో డాక్టర్ పై అత్యాచారం అలాగే హత్య ఘటన జరిగిందో దీనికి సంబంధించి భారతదేశ యావత్తు దీనిపై ఈ యొక్క డాక్టర్స్ అలాగే వారికి సంబంధించిన సిబ్బంది ఈ యొక్క నిరసనలు ర్యాలీలు చేపట్టడం జరిగింది. అయితే ఈ మహిళా డాక్టర్ పై ఇంత ఘోరమైన పరిస్థితులు దేశంలో మునుపు ఎన్నడూ జరగలేదు. ఇటువంటి సంఘటన జరిగిన నేపథ్యంలో ఎవరైతే హంతకులు ఉన్నారో వాళ్ళను వెంటనే శిక్షించాలి, వారిని రక్షించే ప్రయత్నం చేయకూడదని చెప్పేసి వీళ్ళంతా కూడా ముక్త కంఠంతో దేశవ్యాప్తంగా జరుగుతున్న ర్యాలీలో భాగంగా ఏలేశ్వరంలో కూడా ఈ యొక్క ర్యాలీ అలాగే ధర్నా చేపట్టడం జరిగింది. దీనికి సంబంధించి అసలు అక్కడ కలకత్తాలో జరిగిన సంఘటన ఏంటి, ఆ సంఘటనకు సంబంధించిన వారిని ఎటువంటి శిక్షలు వేయాలి అనే దానిపై మనం ఇక్కడ సూపరింటెండెంట్ గారు ఉన్నారు, ఆవిడని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, అసలు ఇవాళ ఈ యొక్క ర్యాలీ చేయడానికి అలాగే ధర్నా చేయడానికి కారణం?
ఆగస్ట్ తొమ్మిదిన వెస్ట్ బెంగాల్ ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో ఒక పీజీ విద్యార్థి, సెకండ్ ఇయర్ పీజీ విద్యార్థిని దారుణంగా అత్యాచారం చేసి చంపడం జరిగింది. డ్యూటీ ప్లేస్ సేఫ్ ప్లేస్గా మేము అనుకుంటాము. మేము ఇరవై నాలుగు గంటలు డ్యూటీస్ చేసిన రోజులు, ఇంకా ఎక్కువ చేసిన రోజులు కూడా ఉంటాయి. అలాంటిది డ్యూటీ ప్లేస్లోనే సేఫ్టీ లేనప్పుడు మేము డ్యూటీస్ ఎలా చేస్తాము? ఫస్ట్ ఒక సేఫ్ ఎన్విరాన్మెంట్ మాకు ప్రొవైడ్ చేయాలి. అండ్ హత్యకి గురిపడిన ఆవిడకి న్యాయం జరగాలని మేము నిరసిస్తూ ఆగస్ట్ పదిహేను నుంచి మొత్తం దేశమంతా కూడా డాక్టర్స్ అందరూ స్ట్రైక్, ఆమెకి నిరసన తెలుపుతూ అందరం పార్టిసిపేట్ చేస్తున్నాము. ఈ రోజు నుంచి both private and public sector అందరం కూడా ఆల్ సర్వీసెస్ నిలిపివేయడం జరుగుతుంది. We will only attend the emergency duties.
అంటే ఇప్పుడు ఏదైతే కలకత్తాలో ఈ దుర్ఘటన జరిగిందో దీనికి సంబంధించి ఒకళ్ళు కాదు చాలా మంది ఉన్నారు దీంట్లో అని చెప్పేసి ఇప్పటికే పలు కథనాలు పలు సామాజిక మాధ్యమాల్లో రావడం జరిగింది. ఏమంటారు దాని గురించి?
What we heard was involvement of many people. అది చాలా బాధాకరమైన విషయం and very painful for us to hear. అలాంటిది ఆ అమ్మాయి ఎంత పెయిన్ బేర్ చేసి ఉండొచ్చో. So we all stand for her and we want to protest again.
కలకత్తాలో ఆర్జీకర్ మెడికల్ కాలేజ్లో తొమ్మిది ఆగస్టున ఒక డ్యూటీ డాక్టర్ని, సెకండ్ ఇయర్ పీజీ స్టూడెంట్ని, జూనియర్ డాక్టర్ని అర్ధరాత్రి డ్యూటీ సందర్భంలో అతి దారుణంగా రేప్ చేసి హత్య చేయడం జరిగింది. ఇది చాలా దారుణమైన విషయం. దీన్ని తీవ్రంగా అందరూ ఖండిస్తున్నారు. భారతదేశం మొత్తం పదిహేను ఆగస్టు నుంచి మొత్తం medical colleges, private and government doctors కూడా మొత్తం డాక్టర్లందరూ ఒకటై ఏకగళంతో దీన్ని పైదాకా పంపించాలని చెప్పి మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము. అదే నిరసనలో భాగంగా ఈ రోజు ఏలేశ్వరం గవర్నమెంట్ హాస్పిటల్ సిబ్బంది మొత్తం, డాక్టర్లు, సిబ్బంది, మా పేషెంట్స్ కూడా మొత్తం అందరూ నిరసన వ్యక్తం చేస్తూ ఈ రోజు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి బాలాజీ చౌక్ వరకు ర్యాలీగా నిర్వహిస్తున్నాము. దీనికి అందరూ దీనికి అందరూ హెల్ప్ చేయాలి మాకు. ఇది ఒక డాక్టర్ కి జరిగింది కాదు, ఒక మహిళకి జరిగింది. భారతదేశం మొత్తం పూర్తి సపోర్ట్ ఇస్తే మాత్రమే మేము దీన్ని ముందుకు తీసుకెళ్లగలం, దోషులకి సరైన శిక్ష విధించగలం.
చేయమను.